అందరికీ welcome back our channel. నమస్తే అందరికీ. ఈరోజు నేను ఒక మంచి విషయం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే రవివర్మ గారి మెడికల్ క్యాంప్ కోసం, అది హైదరాబాద్లో ఎక్కడ ఎప్పుడు ఏంటని చాలా కామెంట్స్ అయితే నాకు వస్తూ ఉంటాయి రెగ్యులర్గా. గుంటూరు ఇంకా విజయవాడ చాలా చోట్ల పెడతారు కదా, కానీ హైదరాబాద్లో క్యాంప్ ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఇంకా అక్కడ ఫోన్ నెంబర్స్ ఎలా కాంటాక్ట్ అవ్వాలి సార్ అని కూడా చాలా అంటే చాలా నాకు వస్తూ ఉన్నాయి కామెంట్స్ ఇప్పటికి కూడా నా ఓల్డ్ వీడియోస్కి. అందుకని చెప్పి ఈరోజు అసలు రవివర్మ గారి క్యాంపు ఎక్కడ పెడతారు, హైదరాబాద్లో పెట్టినప్పుడు అది ప్లేస్ ఎలా ఉంటుంది, అక్కడ సార్ వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారనేది ఈ వీడియోలో మీకు ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది. నేను నెంబర్స్ కూడా పెడతాను. నెక్స్ట్ క్యాంప్ వచ్చి మనకి నవంబర్ 14th, 15th, 16th, 17th అలా ఉంది. వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళి చూపించుకోండి. ఆయుర్వేద డాక్టర్ రవివర్మ గారు వైద్యం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు మేమైతే జూబ్లీ హిల్స్ నుంచి మేడ్చల్ అయితే బయలుదేరాం. ఎందుకంటే సార్ పెట్టే మెడికల్ క్యాంప్ ఎప్పుడు కూడా హైదరాబాద్లో మేడ్చల్ జిల్లాలో పెడతారు. అక్కడ సుతారిగూడెం అనే గ్రామం, ఇంకా కండ్లకోయ మీకు ఐడియా ఉంటుంది హైదరాబాద్ నియర్ పీపుల్కి అయితే. సుతారి గ్రామం, కండ్లకోయ ఆ ఏరియాలో మేడ్చల్ మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది అడ్రస్ చాలామందికి. సో అక్కడికైతే నేను ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను నెంబర్స్తో పాటు అడ్రస్ కూడా లాస్ట్లో మెన్షన్ చేస్తాను. మాకేంటంటే ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నాం, కానీ ఎర్లీ మార్నింగ్ మనం బయలుదేరి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఉండే 2-3 డేస్కి చాలా మంది అయితే బుక్ చేసుకుంటారు కాబట్టి ఆ స్లాట్లో మనం వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోవాలి. సో మేమైతే 5 కల్లా స్టార్ట్ అయ్యాము. మాకేంటంటే జూబ్లీ హిల్స్ నుంచి స్టార్ట్ అయితే మేడ్చల్కి 1.5 అవర్ అలా దగ్గర దగ్గర 1 అవర్ 15 మినిట్స్ అలా పడుతుందని చెప్పేసి మేము అంత ఎర్లీగా స్టార్ట్ అవ్వడానికి రీజన్.
ఎప్పుడు కూడా సార్ తీసుకునే మెడికల్ క్యాంప్ ఏరియాస్ కూడా కొంచెం లాంగ్ డిస్టెన్స్లోనే ఉంటాయి. మీకు కొత్తగా వెళ్ళే వాళ్ళకి గూగుల్ మ్యాప్స్లో కూడా పెట్టుకుంటే అడ్రస్ అనేది లొకేషన్ చూపిస్తుంది. దాన్ని పట్టుకుని కూడా మనం వచ్చేయచ్చు. ఒకవేళ అక్కడ ప్లేసెస్ బాగా ఐడియా ఉన్న వాళ్ళైతే సుతారిగూడెం గ్రామం అయితే సుతారిగూడెం, కండ్లకోయ, ఇంకా మేడ్చల్కి నియర్ ఇదైతే ఉంటుంది. సో మీరు ఒకవేళ అడ్రస్ పూర్తిగా ఇంకా ఓన్లీ మొబైల్ మ్యాప్స్లో పెట్టుకొని రావాలంటే కనుక రవివర్మ పంచప్రాణ ఆయుర్ విలేజ్ అని సెర్చ్ చేస్తే ఇన్ మేడ్చల్ అని మీరు సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మీకు ఈ లొకేషన్ అయితే చూపిస్తుంది. ఇంకా దీన్ని పట్టుకొని అయితే వచ్చేయచ్చు. ఫస్ట్ ఎంట్రన్స్ రాగానే మీకు ఇలా మేడ ఉంటుంది, చుట్టూ కూడా ఎథ్నిక్ ఇంకా అట్మాస్ఫియర్లా అనిపిస్తుంది మనకి. మేము వెళ్ళినప్పటికే జనాలు అప్పటికే చూస్తున్నారు కదా, ఇంకా అప్పుడే తెల్లవారకు ముందే చాలామంది అంటే చాలామంది వచ్చేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆన్లైన్ బుకింగ్ ఇప్పుడు ఎక్కువగా జరుగుతుంది కాబట్టి అప్పటికే చాలామంది వచ్చి వాళ్ళకి ఇచ్చిన టైం స్లాట్లోనే వాళ్ళు వెళ్ళాలన్న ఉద్దేశంతో ముందుగానే వచ్చేసి ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇంకా ఎదర కూర్చోవడమే కాకుండా లోపల హాల్లో కూడా వెయిటింగ్ హాల్ దగ్గర ఎంతమంది ఉన్నారో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా అప్పటికే వచ్చి వెయిటింగ్లో ఉన్న వాళ్ళని ఎవరి లిస్టు ప్రకారం వాళ్ళని లోపలికి పిలుస్తున్నారు మైక్లో. ఇంకా అక్కడి నుంచి ఎవరు పేరు వస్తే వాళ్ళైతే లోపలికి వెళ్ళి సార్ దగ్గర అయితే ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. ఇంకా బయట చూడండి, ఇంకా మేము వెళ్ళకముందు వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడాను, మేము వెళ్ళిన తర్వాత కూడా చాలామంది వచ్చి కొత్తగా అయితే పేర్లు రాసుకుని కూడా చూపించుకుంటున్నారు వెయిట్ చేసి మరి. ఆన్లైన్ బుకింగే కాకుండా ఆఫ్లైన్గా కూడా వచ్చేసి డైరెక్ట్గా నేమ్స్ ఎంటర్ చేయించుకొని వీళ్ళంతా అయిన తర్వాత అప్పుడైతే చూపించుకోవడానికి అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ లోపు ఇంకా మార్నింగ్ టిఫిన్ సెక్షన్ కూడా సార్ మీకు ఆల్రెడీ నేను చూపించిన ప్రతి మెడికల్ క్యాంప్ వీడియోలో కూడా ఆయన ఏ ఊర్లో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసినా అక్కడైతే ఫుడ్ అరేంజ్ చేయడం అనేది మంచి విషయం. వచ్చిన ప్రతి ఒక్కరికి మార్నింగ్ టిఫిన్ ఇంకా టీ ఉంటుంది, హెర్బల్ టీ. తర్వాత ఇంకా లంచ్ కూడా ప్లాన్ చేస్తారు. అది నేను మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను కదా. ఇక్కడ కూడా అలానే మార్నింగ్ టిఫిన్ అరేంజ్ చేశారు మిల్లెట్స్తో అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా రెడీ చేస్తున్నారు ఈవినింగ్ వరకు ఉండే వాళ్ళకి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ హెర్బల్ టీ కూడా ఇస్తారని చెప్పాను కదా, అది కూడా అటువైపు అవుతూ ఉంది. చాలామంది అయితే టిఫిన్ చేశారు, ఎందుకంటే అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిన వాళ్ళే కాబట్టి అందరూ ఇక్కడే టిఫిన్ చేశారు.
నేనైతే ఓన్లీ వీడియో పర్పస్కి మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఏంటి పరిస్థితి, ఎలా ఉంటుందనేది మీ అందరికీ చూపించడం కోసం అయితే వీడియో తీయడానికి అయితే మాత్రమే వచ్చాము. ఇంకా చూస్తున్నారు కదా మీరు, ఇక్కడైతే రవివర్మ గారి క్యాంప్ నేమ్ వచ్చి పంచప్రాణ ఆయుర్వేదిక్ మెడిసిన్ అన్నమాట. సో ఇక్కడ మీరు మెడిసిన్ తీసుకోవాలనుకుంటే ఓన్లీ మెడిసిన్, ఇంతకుముందు వాడిన వాళ్ళు ఓన్లీ మెడిసిన్ తీసుకోవాలన్నా సరే అవైలబుల్గా ఇక్కడ దొరుకుతాయి మీకు. ఇంకా నెక్స్ట్ రవివర్మ గారు చూస్తున్నారు కదా, అందరూ లైన్లో నిలబడి ఉన్నారు. అందరికీ ఒక్కరి తర్వాత ఒకరికి అయితే ట్రీట్మెంట్ రాసిస్తున్నారు. పంచప్రాణ ఆయుర్వేదిక్ రెమెడీస్ ఇక్కడైతే మనకి స్టోర్ కూడా ఉంది. చెప్పాను కదా, ముందు వాడిన వాళ్ళకి మెడిసిన్ ఓన్లీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంతమంది జనం వస్తారని. ఒక 300-400 మంది వచ్చి ఉంటారు. మేము రాకముందు వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది. సో మీరు కూడా రావాలనుకుంటే మాత్రం ఆల్మోస్ట్ వీడియోలో నేను చాలా చోట్ల అయితే పెట్టాను కదా, ఫొటోస్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను, అవి కూడా మీరు చూసుకోండి. నెక్స్ట్ మెడికల్ క్యాంప్ అంటే నవంబర్లో 15th, 16th, 17th, 18th ఉందని చెప్పాను కదా, దానికి కూడా మీరు ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలంటే నెంబర్తో సహా మీకు ఇక్కడ ఫోటో మెన్షన్ చేస్తున్నాను. సో మీరు కూడా వచ్చి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని
కోరుకుంటూ, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి.